ఈరోజు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, పద్మశాలి సోదర సోదరిమణులకు మరియు పెద్దలకు, యువకులకు, చిన్నారులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు స్వతంత్ర పోరాటంలో భరతమాత సంకెళ్ళు తెంచటానికి స్వతంత్ర ఉద్యమంలో ఫిట్ ఇండియా మరియు వందే మాతరం అనేక స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని ఆ తర్వాత హైదరాబాద్ సంస్థానంలో తెలంగాణ ప్రజలపైన జరుగుతున్న దాడులకు మరియు తెలంగాణ ప్రజలపైన జరుగుతున్న అఘాయిత్యాలకు ఎదురొడ్డి ఉద్యమాలు చేసి ఏదైతే నిజాం నవాబు సంఖ్యలలో జైల్లో ఉన్న నాయకులకు అండగా నిలిచిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన పద్మశాలి మరియు చేనేత కార్మికులకు సహకార సంఘాలు ఏర్పడటానికి, ఆ సహకార సంఘాల్లో వాళ్ళందరినీ కూడా సభ్యులుగా మరియు సహ సహకార సంఘాల అభివృద్ధికి తోడ్పట్టిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. హైదరాబాద్ నగరంలో మూసీ నది ఎప్పుడైతే ఉప్పొంగిందో సుమారు రెండు వందల ఇరవై కిలోమీటర్లు సైకిల్ యాత్ర మరియు పాదయాత్రతోటి ప్రజలను ఆదుకున్న మహోన్నత వ్యక్తి. ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసి తెలంగాణ సాధన కొరకు తన మంత్రి పదవిని తృణప్రాయంగా రాజీనామా చేసిన వ్యక్తి. తొంభై ఆరు సంవత్సరంలో ఆయన తొంభై ఆరు సంవత్సరాల వయసులో చలిలో ఢిల్లీలో ఆయన తెలంగాణ తెలంగాణ కోసము ఆ ఉద్యమంలో పాల్గొన్న మహోన్నత వ్యక్తి. ఆయనకు గుర్తింపుగా గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం కూడా పెద్దగా గుర్తింపు ఇవ్వలేదు. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ఆయనకు గౌరవంగా గుర్తింపుగా ఒక పోస్టల్ స్టాంప్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఒకసారి ఆయన జయంతి సందర్భంగా పద్మశాలి సోదర సోదరిమణులకు, ఇందూరు నగర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
గారి జన్మదిన వేడుకల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు వారి ఆశయాలకు అనుగుణంగా అందరూ కూడా నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆయన అడుగుజాడలు నడిచి మనం కూడా ఈ Telangana news అభివృద్ధి చెందడానికి అందరూ వారి వంతు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
పక్షాన్ని నిలిచి చివరి శ్వాస వరకు కూడా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి యోధుడు, ఆ వీరుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఒక ఆశయం, ఆకాంక్ష, ఒక ఉద్యమం మనం అన్ని కలగలిపితే దానికి నిలువెత్తు మనిషి రూపం ఏదైనా అనుకుంటే అది ముందుగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. ఎందుకంటే దశాబ్దాల చరిత్ర గల మన తెలంగాణ ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం ఆయన. ఆయన జీవితం అంతా కూడా ప్రతి కూర్చున్నా, లేచినా, పడుకున్నా, శ్వాస తీసుకున్నా కూడా తనకు ప్రత్యేక తెలంగాణ ఎప్పుడవుతుందా అనే ఒక ఆలోచనతో ఆయన జీవితం అంతా ఆయన సాగించడం జరిగింది. మరి ఆయన నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అమరవీరుల స్తూపం పార్కులోకి వచ్చి మేము ఆయన విగ్రహానికి పూలదండలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇందులో పద్మశాలి సంఘం వాళ్ళు, బీసీ సంఘం వాళ్ళు అందరూ కూడా, మా మహిళా మనులు, మా అక్కలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మనం ఈరోజు ఈ విధంగా ప్రత్యేక తెలంగాణను తీసుకొని వచ్చి అందులో ఎంతో సగౌరవంగా గట్టిగా ఊపిరి పీల్చుకొని మనం ఈరోజు మనకు కావలసినటువంటి హక్కులతో మనం జీవించగలుగుతా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా, సంవత్సరం అనే కాదు ప్రతిరోజు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం వాళ్ళ జయంతులు, వర్ధంతులు చేస్తూ ఉంటే ప్రజల్లో కూడా, పిల్లల్లో కూడా, యువతలో కూడా వారి గురించి చర్చ వచ్చినప్పుడల్లా వాళ్ళందరూ కూడా ఈ విధంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి అధికారికంగా కూడా ఈ కార్యక్రమాలు మన ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి మూడు తరాల వారధిగా ఉంటూ నిఖార్సైనటువంటి గాంధేయవాది అయినప్పటికీ కూడా అటు పార్టీలకు అంకితం కాకుండా తనకున్నటువంటి పదవులను, మినిస్టర్ పదవిని కూడా త్యాగం చేసి మరి కేవలం తనకున్నటువంటి ఆస్తులను కూడా ప్రభుత్వానికి ఇచ్చేసి, మరి ఇప్పుడు మనం అందరు కూడా తెలుసు, జలదృశ్యాన్ని ఇచ్చిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తమ పార్టీని అక్కడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలా తనకున్నటువంటి ఆస్తులను కూడా ఇచ్చేసి, నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఇవన్నీ నాకు ముఖ్యం కాదు, నా ప్రజలు వాళ్ళందరూ అణిచివేయబడుతున్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో, మనకు ప్రత్యేక తెలంగాణ వస్తే మనము హక్కులతోని జీవించగలుగుతాం, సగౌరవంగా తలెత్తుకొని మన ఉనికిని మనం కాపాడుకోగలుగుతామని వారందరూ చేసినటువంటి పట్టుదలతో వాళ్ళు ముందుకెళ్ళినటువంటి వాళ్ళ త్యాగము, వాళ్ళ నిరతి చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరి వారేదైతే ఆదర్శాలతో ముందుకెళ్లారో వారి ఆదర్శాలను ఎప్పుడు కూడా మనమంతా
జై పద్మశాలి. నేటి రోజు మన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా పద్మశాలి కుల బాంధవులకు, కొండా లక్ష్మణ్ బాపూజీ సభ్యులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల పదిహేనులో ఆసిఫాబాద్లో జన్మించారు. వారి యొక్క వారు మన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తన విద్య అభ్యసించి తను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి శాసనసభ్యుడిగా ఎన్నుకొని హైదరాబాదు మరియు మళ్ళా ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. మరియు తను మన తెలంగాణ కోసము చాలా పాటుపడిన వ్యక్తి. మరియు తను తన మంత్రి పదవిని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దీనికి త్యాగం చేసిన వ్యక్తి, తెలంగాణ కోసం త్యాగం చేసిన వ్యక్తి. మరియు తన ఇల్లుని కూడా, జలసౌధాన్ని కూడా విడిచి విడిచి తెలంగాణ కోసము ఇచ్చేసిన వ్యక్తి కాబట్టి, మరియు చేనేత కార్యక్రమం సభ్యుల కోసము, మన చేనేత వాళ్లకు పాటుపడి మన పద్మశాలుల అభ్యున్నతి కోసము పాటుపడిన వ్యక్తి అని, మరియు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఎప్పుడు మనము స్మరించుకుంటూ ఉండాలని ఈ ఆశయాలను మనం అందరం ఎప్పుడు గౌరవిస్తూ మనము ముందుకు పోవాలని మా సభ్యులను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటూ జై పద్మశాలి, జై మార్కండేయ.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు పెంట దత్తాద్రి, నేను రిటైర్డ్ తహసీల్దారు మరియు కొండా లక్ష్మణ్ బాపూజీ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సొసైటీ సెక్రటరీగా నేను కొనసాగుతున్నాను. నా పేరు పెంట దత్తాద్రి గారు.
నేడు మన బాపూజీ గారి జయంతి ఉత్సవం పురస్కరించుకొని వారి విగ్రహానికి పూలమాలలతో మా నిజామాబాద్ పద్మశాలి సోదరి సోదరిమణులు, అదేవిధంగా నిజామాబాద్ బీసీ సంఘం నాయకులు, అదేవిధంగా గవర్నమెంట్ తరఫు నుంచి చైర్మన్ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ పూలమాలలతో జయంతి ఉత్సవాలు నిర్వర్తించినందుకు నిజామాబాద్ గవర్నమెంట్ వారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి, వారి కార్యవర్గానికి, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా దీనికి అనేక రకాల తోడ్పడ్డందుకు వారికి మా పద్మశాలి కుల బాంధవుల తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కొండ లక్ష్మణ్ బాపూజీ గురించి చెప్పాలంటే చాలా వివరించి చెప్పగలగాల, కానీ నేను పుట్టకముందే ఆయన చేయని కార్యక్రమాలను చేసిండు కాబట్టి వారు బీసీ నాయకులకు కానీ, మా పద్మశాలి సోదరి సోదరుమణులకు కానీ, చేనేత సహకార సంఘం సభ్యులకు కానీ ఎనలేని సేవ చేశారు. వారి తుది శ్వాస విడిచే వరకు కూడా బీసీ నాయకుల కొరకు, పద్మశాలి సోదరుల కొరకు ఎనలేని సేవ చేసి ఆఖరికి వారు తెలంగాణ కొరకు కూడా అప్పటి మినిస్టర్ పదవిని రాజీనామా చేసి తెలంగాణ కోసం కూడా పాటుపడ్డాడు. కానీ ఆయన భాగ్యంలో తెలంగాణ చూడకుంటేనే తుది శ్వాస విడిచినందుకు మేమందరం చింతిస్తున్నాం. ఇటు బీసీ సోదరులము, అదేవిధంగా పద్మశాలి సోదరి సోదరులం అందరం అని చింతిస్తున్నాం. కాబట్టి వారికి ఘనంగా జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన పద్మశాలి సోదరి సోదరులందరికీ మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరపు నుంచి, పద్మశాలి సోదరి సోదరుల తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నేడు కొండ లక్ష్మణ్ బాపూజీ వారి జయంతి ఉత్సవం పురస్కరించుకొని ఇక్కడ అరటి పండ్ల వితరణ కార్యక్రమం నిర్వర్తిస్తూ కొండ లక్ష్మణ్ బాపూజీ ద్వారా నిర్వర్తిస్తున్నామని మీకు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
బాపూజీ గారు ఆదిలాబాద్ డిస్టిక్లో వాంగిడి అనే గ్రామంలో జన్మించారు. ఇవాళ స్టేట్ అంటే ఇందిరాగాంధీ వరకు ఆయన వెళ్ళడం జరిగింది. ఎంతో మహాత్ముడు, ఎంతో జ్ఞాని. అటువంటి జ్ఞానిని మేము స్మరించుకోవడం ఎంతో అదృష్టం. మళ్ళీ ఆయన ఆశయాలు నలభై రెండు ఆశయాలు రిజర్వేషన్ నలభై రెండు రిజర్వేషన్లు బీసీ వాళ్ళు సాధించాలి, అమలు చేయాలి ప్రభుత్వం కూడా అని చెప్పి ప్రభుత్వానికి మా పద్మశాలి సంఘం నిజామాబాద్ జిల్లా నుంచి వారికి మనవి చేస్తున్నా. తప్పకుండా మా పా కొండ లక్ష్మణ్ బాపూజీ చేసినటువంటి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మనం చేస్తున్నాం.
కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు, నగరాధ్యక్షులు, నగర పౌరులు, జిల్లా పౌరులందరికీ, పద్మశాలి కులబంధులందరికీ, బీసీ నాయకులకు అందరికీ పేరు పైన నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన తెలంగాణ కొరకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డెబ్బై ప్రాంతంలోనే తెలంగాణ కొరకు రాజీనామా చేసిన మొట్టమొదటి వ్యక్తి కాబట్టి ఆయన పేరు మీద ఏదైనా జిల్లాను ఏర్పాటు చేయాలని ఇటు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కోరడం జరుగుతున్నది. మనం అందరము పద్మశాలి ఐక్యత ఉండి కొండ లక్ష్మణ బాపూజీ పద్మశాలి సంఘాలకు ఎలాంటి మేలు చేశారో అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఆశయాలకు అనుగుణంగా మనం ఆశయాలు మన పద్మశాలి అందరూ ఆశయాలు నెరవేర్చాలని చెప్పి ఈ ఇట్టి ముఖంగా తెలియపరచడం జరిగింది. జై పద్మశాలి, కొండ లక్ష్మణ బాపూజీ.
పూజ గారు రాష్ట్ర స్వతంత్ర సమయోధి, రాష్ట్ర తెలంగాణ వాది మరియు ఈ దాని ఆయన జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, వివిధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులకు, బీసీ నాయకులకు అందరికీ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మహాత్ముడు ఈరోజు మన అందుబాటులో లేనందుకు చాలా బాధాకర విషయము. తనపై పెట్టిన ఆశల భావంతంగా పూర్తి స్థాయిలో న్యాయం చేసి తను కన్ను మూసిన చెబుతా, కానీ ఆశ మొత్తం సాధన కాలేదు. తన ఆధార సాధన కోసం తెలంగాణ రాష్ట్రాన్ని ఒక బంగారు తెలంగాణ చేయాలనే ఆలోచన తను ఉండే ఆలోచనకి నెరవేరలే నెరవేరలేదు. బీసీకి అధికార రాజాధికారం వచ్చినాడే కొండలక్ష్మి భాష ఆశలు సాధన పూర్తి అవుతాయని తను మేము అనుకుంటున్నాం. అదే మాదిరిగా కొండలక్ష్మి బాపూజీ గారు తెలంగాణ కోసం చిట్ట చివరి వరకు సత్యాగ్రహం చేసి చివరకు రేపు పదిహేను రోజుల్లో చనిపోతాన ఉద్దేశం ఉన్న ఉన్నా కూడా ఢిల్లీలో సత్యాగ్రహం చేసిన మహనీయుడు. అలాంటి మహనీయుడికి ఎన్ని జోహార్లు సమర్పించినా తక్కనే. తెలంగాణ సాధన కోసం ఆయన పోట పోరాడిన వ్యక్తి మళ్ళీ మనకు లేనందుకు చాలా లోటు. ఆ లోటు తీసే నాయకులు కూడా అవసరము. మరి ఆయనకు ప్రతి సంవత్సరం మనం గుర్తిస్తూ తన వర్ధంతి జయంతి చేసేందుకు ప్రభుత్వం ఒక జిల్లా పేరు పెట్టవలసిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. మరి ఆయన సేవలు కొనసాగినందుకు రుణం తీసుకోవాల్సిన కూడా బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆయనకు జోహార్ సమర్పిస్తూ జై కొండలక్ష్మి బాపూజీ, జై జై బీసీ.
స్టేట్ మహిళా ప్రెసిడెంట్ గారు కూడా వారు ఉపన్యసిస్తున్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారు చేసినటువంటి సేవలు, వారు పో పోరాడినటువంటి ఉద్యమ స్ఫూర్తి మరి అందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా ఉంది. ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడే ఆయన ఉద్యమాన్ని మొదలుపెట్టి మరి మొదటగా ఎమ్మెల్యేగా పదవిని అలంకరించి తర్వాత డిప్యూటీ స్పీకర్గా, మినిస్టర్గా ఎన్నో పదవులను అలంకరించడం జరిగింది. మరి సీఎం పదవి కూడా రెండు సార్లు ఆయనను అలంకరించడానికి వచ్చినా కూడా కేవలం ఓన్లీ బీసీ బీసీ అవ్వడం మూలానే ఆయనకు రాలేదని ఆయన ఎంతగానో మదనపడ్డ రోజులు చాలా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ యువత, రైతు, మరి అంత సామాజిక వర్గం, బీసీ వర్గం, అట్టడుగు స్థాయి వర్గాలన్నీ కూడా మరి బాగుపడాలి అంటే తెలంగాణ ఒక్కటే సాధ్యం. తెలంగాణ వస్తే తప్ప ఈ వర్గాలు బాగుపడవని చెప్పేసి ఆయన మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఆ ఉద్యమ స్ఫూర్తితోనే మరి ఆనాడు జలదృశ్యంలో తన ఆస్తులను సైతం త్యాగం చేసి మరి ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ నాయకుడు మరి ఆయనకు అక్కడ పురుడు పోసి ఆయన ద్వారా కూడా ఉద్యమాలు నడిపించి చివరికి ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుత తరుణంలో అరవై డెబ్బై ఏళ్ళు యాభై ఏళ్ళు వస్తేనే కదలలేని పరిస్థితులు. మరి ఆ మా బీసీ నాయకుడు తొంభై ఏడేళ్ళు వచ్చినప్పటికీ కూడా ఢిల్లీలో నిరాహార దీక్ష బట్టి తెలంగాణ ఉద్యమం తీసుకురావడానికి ఆయన పూర్తి స్థాయిలో ఆయన జీవిత కాలమంతా కూడా పోరాడినటువంటి గొప్ప మహనీయుడు ఆయన కొండ లక్ష్మణ్ బాపూజీ. కొండంత ఆశయాలతోటి ఆయన జన్మించినటువంటి వ్యక్తి. నిజంగా ఆయన అడుగుజాడల్లో ఆయన ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని మన ఆయన ఆశయాలను నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఏదో కళాశాలలు ఏర్పాటు చేసి అంతవరకు దులుపుకుంటే సరిపోదు. ఆయన పేరు మీద ఉత్సవాలు జరిపినంత మాత్రాన సరిపోదు. ఆయన ఉద్యమం ఉద్యమం అనేది ఇంకా కూడా ఉధృతంగా, అంటే ఆయన అన్ని పాఠ్యాంశంలో కూడా బోధి రావాలి. తర్వాత ఆయన ఏదైతే జన్మించిన స్థలం ఉందో ఆ జిల్లా పేరు కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు కూడా పెట్టాలి. ఇంకా ప్రభుత్వం ఆయన మీద బాగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.